ఓసారి కొంతమంది స్పిరిట్ తీసుకుంటారు, బాగుపడతారు, కొంతమంది తీసుకోలేరు. ఎర్లీ బర్డ్స్ కింద
డ్రైవింగ్ ఫోర్స్
ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ బాగా తీసుకున్నారు. నమస్కారం ఏమ్మా,
విజన్ మీద ప్రజల్లో
యా మళ్ళా వస్తామ్మా.
సెల్ఫీ పాయింట్ బయట కూడా పెట్టాము సార్.
బయటికి.
ఈ ప్రధాన వేదిక మీదకి వస్తున్నటువంటి విజువల్స్ చూస్తున్నాం.
మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ధనమపు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
AndhraPradesh AndhraPradesh అంటే కేవలం ఒక రాష్ట్రం మాత్రమే కాదు, ఇది ప్రగతికి, సాంప్రదాయాలకు మరియు దృఢ సంకల్పానికి ప్రతీక అంటూ ఈరోజు SwarnaAndhra2047 ఆవిష్కరణ మహోత్సవానికి విచ్చేసిన మాన్యులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల pawankalyan గారికి ప్రగతికి, సాంప్రదాయాలకు మరియు దృఢ సంకల్పానికి ప్రతీక అంటూ ఈరోజు SwarnaAndhra2047 ఆవిష్కరణ మహోత్సవానికి విచ్చేసిన మాన్యులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల pawankalyan గారికి, విచ్చేసిన మంత్రివర్యులందరికీ పేరు పేరున స్వాగతం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది,
SwarnaAndhra2047 రూపకల్పనలో పాల్గొన్న విద్యార్థులు, వివిధ సెక్టర్స్ కి సంబంధించిన వారు ఈ రోజు కార్యాచరణలో కూడా పాలు పంచుకుంటున్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారిని మనవి చేసుకుంటున్నాం. మనకి ముఖ్యమంత్రి గారికి క్యాండిల్ అందిస్తారు. AndhraPradesh అభివృద్ధికి అచంచలమైనటువంటి ఒక నిబద్ధతతో, ఒక కట్టుబాటుతోటి దేశానికి ఆదర్శంగా నిలిచే ఒక సంపన్నమైన, ఆరోగ్యకరమైన, సంతోషకరమైన రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి అనే కృషి మన ముఖ్యమంత్రి గారిది. మనందరం కలిసి SwarnaAndhra2047 దిశగా ముందుకు వెళ్ళాలి అనే ఒక దృఢ సంకల్పంతో జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా, శుభప్రదంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం.